India నుంచి ఇయర్లీ వచ్చే పెద్ద Parcel వచ్చేసింది. ఎవ్రీ త్రీ టు ఫోర్ మంత్స్కి ఒక Parcel పంపిస్తారు. బట్ ఇది పెద్ద Parcel. ఇయర్లీ అని ఎందుకు చెప్తున్నా అంటే ఇందులో ఇయర్కి సరిపోయే కారం, పసుపు, మ్యాంగో పచ్చడి అలా అన్ని పంపిస్తారు. ఏ ప్యాకేజ్ అయితే ఏంటి, వచ్చిన వెంటనే ఓపెన్ చేయాలి. మ్యాటర్ ఏంటంటే ఏమేం పంపించిందో ముందే చెప్తుంది మమ్మీ, కానీ కొన్ని కొన్ని సర్ప్రైజెస్ కూడా ఉంటాయి. సో ఈసారి ఏం పంపించిందా అని చూస్తున్నా. ఓపెన్ చేసిన వెంటనే కారం ప్యాక్స్ కనిపించాయి. ఎక్కడ స్పిల్ అవ్వద్దు అని చెప్పి మంచిగా ప్యాక్ చేయించింది. Mango pickle and chicken pickle కూడా పంపించింది. అండ్ ఇక్కడే ఒక సర్ప్రైజ్, మామూలుగా మ్యాంగో పచ్చడి కాకుండా చిన్ని చిన్ని ముక్కలతో మ్యాంగో పచ్చడి పెడుతుంది మా అమ్మమ్మ, ఆ పచ్చడి పంపించారు. అండ్ ఇంకో సర్ప్రైజ్, షుగర్ లేకుండా only dry fruits and dates తో చేసిన స్వీట్ పంపించింది. నాకు డ్రై ఫ్రూట్స్ అంతగా నచ్చవు అండ్ వరుణ్కి అయితే చాలా ఇష్టం. నేను టేస్ట్ చేసా ఎట్లా ఉంటుందో అని చెప్పి చాలా అంటే చాలా బాగుండే. షుగర్ లేదు కానీ పర్ఫెక్ట్ స్వీట్నెస్ ఉంది. వడియాలు, హాట్ చిప్స్ కూడా పంపించారు. బాక్స్ లో నుంచి అన్ని తీసాక ఇప్పుడు స్టార్ట్ అయింది అసలు ప్రాబ్లమ్. ఇవన్నీ బాక్సెస్ లో ప్రాపర్ గా అరేంజ్ చేసుకొని మా చిన్ని కిచెన్ లో సర్దాలి. ఇల్లు షిఫ్ట్ అయినాక కొత్త కిచెన్ లో కొంచెం స్పేస్ తక్కువ ఉంది, బట్ కొంచెం ఫ్రెష్ అయ్యి అన్ని మెల్లిగా ప్యాక్ చేసుకున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి కదా. Thank you for watching.